Sir నమస్తే సార్ అందరికీ. నా పేరు మంజునాథ్ సార్. మా అమ్మ పేరు కామాక్షమ్మ. నేను గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను సార్. ఒక వన్ మంత్ బ్యాక్ కడుపు నొప్పి వచ్చిందని చెప్పి ఆర్ఎంపీ డాక్టర్తో మామూలుగా అక్కడ లోకల్ డాక్టర్తో పిలుచుకు వెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏదో ట్రీట్మెంట్ చేశారు. మళ్ళీ ఒక 15 డేస్ బ్యాక్ కడుపు నొప్పి వచ్చింది సార్. మళ్ళీ ఇట్లా స్కానింగ్ చేయించమంటే అన్ని స్కానింగ్లు చేయించడం జరిగింది. దాంట్లో నా గాల్ బ్లాడర్లో స్టోన్స్, మల్టిపుల్ స్టోన్స్ ఉన్నాయి, కొంచెం ఇబ్బందిగా ఉంది మీ అమ్మ హెల్త్ అని చెప్పి వాళ్ళు రెఫరెన్స్ చేయడం జరిగింది సార్. తర్వాత మేము అంటే ఇలాంటి ట్రీట్మెంట్ ఎక్కడ దొరుకుతుంది అని చెప్పి మేమంతా అందరి దగ్గర తెలుసుకున్నప్పుడు బెంగళూరు, హైదరాబాద్ ఇలా రెఫరెన్స్ చేయడం జరిగింది. కానీ సవేరాలో కూడా మంచి ట్రీట్మెంటే అందుతుందని చెప్పి బయట చెప్పడం జరిగింది సార్. సరే అని చెప్పి మేము సవేరానే చూస్ చేసుకోవడం జరిగింది. అడ్మిట్ అవ్వడం జరిగింది సార్. షాహిద్ సారు. తర్వాత మా మదర్ కొంచెం ఫ్యాటీగా ఉండడం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉంది, కొంచెము రిస్కీ కూడా ఉంటుంది అని చెప్పి నాకు చెప్పడం జరిగింది సార్ పర్సనల్గా. సరే అని చెప్పి దానికి అన్నీ ఒప్పుకొని ఇక్కడ జాయిన్ అవ్వడం జరిగింది. అంత మరి తర్వాత ఆపరేషన్లోన కొంచెం రిస్క్ జరిగింది సార్. అది ఆక్సిజన్ బ్రీతింగ్ రిస్కీగా ఉండటం వల్ల యశోవర్ధన్ సార్ కూడా ఉన్నాడు. ఆయన వచ్చి మరి పల్మనలిస్ట్, ఆయన వచ్చి కొంచెం ఊపిరితిత్తులది అది ఇది అని చెప్పి క్లీన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడ మన గొంతులో నుంచి ఆక్సిజన్ పైప్ను వదలడం జరిగింది సార్. అట్లా 3 డేస్ మనకి వెంటిలేటర్స్ పైనే చికిత్సను అందించడం జరిగింది. చెప్పిన ధైర్యాన్ని బట్టి మా అమ్మ కోలుకోవడం జరిగింది. ఇప్పుడు మా అమ్మ సంతోషంగా ఉన్నారు సార్. మా అమ్మ కూడా. Okay sir, thanks.